క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా మా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తా ఉన్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారా? ప్రతిదినము మేము అందిస్తున్నటువంటి ఈ యొక్క మాటలు వింటూ ఆధ్యాత్మికంగా మీరు దీవించబడుతున్నటువంటి విధానాన్ని బట్టి మరొకసారి మీకు ప్రేమతో మరొకసారి వందనాలు తెలియచేస్తా ఉన్నాను. దేవుని మాటలు విని ఆధ్యాత్మికంగా దీవించబడుతున్నటువంటి మీ అందరికీ కూడా మా యొక్క మినిస్ట్రీ పక్షాన శుభాలు తెలియజేస్తా ఉన్నాను. బిడ్డలారా, ఈరోజు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. యోబు గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుదాం. శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు. నిప్పురవ్వలు పైకి ఎగురినట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు. ప్రియులారా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే శ్రమ ధూళిలో నుండి పుట్టదు అంటున్నాడు అనమాట. ప్రియులారా, ఈరోజు శ్రమ బాధ ఎవరికి వస్తాయంటే, ఎవరికి ఇవి వస్తాయి అంటే భూమి మీద ఉన్నటువంటి మనకు మాత్రమే ఇవి సంభవిస్తూ ఉంటాయి అన్నమాట. భూమి మీద ఎవరైతే సజీవులుగా ఉంటారో, ఎవరైతే భూమి మీద ఉంటారో మనుషులు, అట్టి వారందరికీ కూడా శ్రమలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, దుఃఖం వస్తూ ఉంటాయి, ఏడుపు వస్తూ ఉంటది, కన్నీరు వస్తూ ఉంటాయి. శ్రమ వెంబడి శ్రమ, బాధ వెంబడి బాధ, దుఃఖం వెంబడి దుఃఖము, ఇవన్నీ కూడా ఒక మనుషుని జీవితంలో ఎదురవుతూ ఉంటాయి బిడ్డలారా. చాలా మంది అంటారు, నాకే ఎందుకండి ఈ శ్రమలు, నాకే ఎందుకండి ఈ బాధలు, ఇప్పుడు ఒక సమస్య బాగానే ఒక సమస్య, ఒక కష్టం బాగానే ఒక కష్టం, ఒక నింద బాగానే మరొక నింద నా జీవితంలో ఎదురవుతుంది అంటారనమాట. ప్రియులారా, ఇక మాటను మనం గమనించినట్లయితే చూడండి, నిప్పురవ్వలు ఎలా పైకి ఎగురుతూ ఉంటాయో నరులు అనమాట శ్రమలు అనుభవించడానికే ఈ భూమి మీద పుట్టుచూ ఉన్నారనమాట. చాలా మంది అంటారు, దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు, నేను పుట్టడం వల్ల ఎవరికి ప్రయోజనం, నా జీవితం వల్ల ఎవరికి ప్రయోజనం, నాకే ఎందుకు ఈ శ్రమలు, నాకే ఎందుకు ఈ బాధలు అని చెప్పి వారికి వారే ప్రశ్నించుకుంటూ ఉంటారు అనమాట. కానీ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? నిప్పురవ్వలు పైకి ఎగిరినట్లుగా నరులు శ్రమ అనుభవించడానికే పుట్టుచూ ఉన్నారంట. ఈ లోకంలో ప్రతి మనిషి కూడా తప్పక శ్రమ పడాలి, ప్రతి మనిషి కూడా తప్పక కష్టపడాలి, ప్రతి మనిషి కూడా బాధలు పడాలి, ప్రతి మనిషి కూడా ఇబ్బందులు పడాలి. వాక్యమే చెప్తూ ఉందన్నమాట. కనుక ప్రియులారా, ఈరోజు చాలా మంది కష్టాలు ఎదురుకాగానే, బాధలు ఎదురుకాగానే, సమస్యలు ఎదురుకాగానే, ఆర్థిక పరిస్థితులు ఎదురుకాగానే, అనారోగ్యం ఎదురుకాగానే, గృహం లేకపోయినా, వివాహం కాకపోయినా, ఒకవేళ నీ లైఫ్ సెటిల్మెంట్ కాకపోయినా, ఉద్యోగం రాకపోయినా, వ్యాపారంలో సరిగా లేకపోయినా, నువ్వు అనుకున్నది ఏది నీ జీవితంలో లేకపోయినట్లయితే చాలా మంది ఏమనుకుంటారో తెలుసా? అసలు నా లైఫ్ ఏంటి, నా జీవితం ఏంటి, దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు, నేను పుట్టడం వల్ల ఎవరికి ప్రయోజనం, నా నా యొక్క జీవితం వల్ల ఎవరికి ఉపయోగం, నేను ఎందుకు బ్రతుకుతున్నాను, నేను ఎందుకు జీవిస్తున్నాను, అసలు నా జీవితానికి ఒక అర్థం ఉందా అని చెప్పేసి వారికి వారే ప్రశ్నించుకుంటూ ఉంటారనమాట. ప్రియులారా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే చూడండి, ఆయన అంటూ ఉన్నాడు, శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు. నరులు శ్రమ అనుభవించడానికే వారు నిప్పురవ్వలు పైకి ఎగిరినట్లుగా నరులు శ్రమ అనుభవించడానికే పుడుతూ ఉన్నారు అంటున్నారు అనమాట. ప్రియులారా, ఈరోజు ఒకవేళ నీకు వస్తున్నటువంటి బాధలను బట్టి, నీకు వస్తున్నటువంటి ఇబ్బందులు బట్టి, నీకు వస్తున్నటువంటి శ్రమలు బట్టి దేవుని దూషిస్తూ ఉన్నావా? ఈరోజు దేవుణ్ణి బాధ పెడుతూ ఉన్నావా? దేవుడిచ్చినవన్నీ కూడా అనుభవిస్తూ, దేవుడిచ్చినటువంటి ఆరోగ్యము, దేవుడిచ్చినటువంటి బిడ్డలు, దేవుడిచ్చినటువంటి ఉద్యోగం, దేవుడిచ్చినటువంటి వ్యాపారం, దేవుడిచ్చినటువంటి గృహము, అన్నీ కూడా సకలము కూడా దేవుడిచ్చినవన్నీ కూడా నువ్వు అనుభవిస్తూ, ఒకవేళ దేవుడు నాకు ఇంకా ఏం చేశాడు ప్రశ్నించే వ్యక్తిగా ఉన్నావేమో. ఈరోజు చిన్న సమస్య వస్తే తట్టుకోలేకపోతున్నావేమో, చిన్న బాధ వస్తే భరించలేకపోతూ ఉన్నావేమో, చిన్న బాధకే ఎంతో రియాక్ట్ అవుతూ ఉన్నావేమో, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి నీకు నీవే ప్రశ్నించుకుంటూ ఉన్నావేమో బిడ్డలారా. యోబు జీవితంలో కూడా ఎన్నో శ్రమలు అనుభవిస్తూవాడు. మరి పిల్లలు కోల్పోయి, ఆరోగ్యం క్షీణించిపోయి, పనివారు చనిపోయి, ఆస్తులన్నీ కోల్పోయినప్పుడు ఆయన భార్య మాట్లాడుతూ ఉంటుంది. చూసారా, యోబు గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనం గమనించినట్లయితే, అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా నువ్వు మాట్లాడుచున్నావు, మనము దేవుని వల్ల మేలు అనుభవించుదుమా, కీడును మనం అనుభవింప తగదా అనెను. ఈ సంగతుల్లో ఏ విషయమునందును యోబు మాటతోనైనను పాపము చేయలేదు. 9వ వచనం గమనించినట్లయితే, ఆయన భార్య వచ్చి, నీవింకను యథార్థతను వదలకయుందువా, దేవుని దూషించి మరణము కమ్మనెను. ప్రియులారా చూడండి, యోబు భార్యలాగా తను అంటూ ఉన్నది, ఇకనైనా దేవుని దూషించి చావరాదా అంటూ ఉన్నదన్నమాట. ఈరోజు చిన్న శ్రమ రాగానే ఎందుకు నాకు ఈ బాధ అని చెప్పేసి, ఎందుకు నాకు ఈ శ్రమ అని చచ్చిపోతే బాగుండు అనుకుంటూ ఉన్నావేమో, లేకపోతే దేవుని విడిచిపెడితే అన్నీ సవ్యంగా సాగుతాయి అనుకుంటున్నావేమో. మందిరానికి వెళ్లకుండా, దేవుని మందిరానికి వెళ్లకుండా, దేవునితో సహవాసం చేయకుండా, దేవుని మాటలు వినకుండా, దేవుని విడిచేస్తే మంచిగా ఉంటాను నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. ఆమె అంటూ ఉంది, ఇకనైనా దేవుని దూషించి చావరాదన్నప్పుడు యోబు అంటూ ఉన్నాడు, దేవుని వల్ల మేలు అనుభవింపదగుమా, కీడును కూడా మనము అనుభవించాలి. మేలే కాదు, కీడు కూడా మనం అనుభవించాలి. మేలు కీడు రెండు కూడా అనుభవించాలి. దేవుడు ఏ సమయాన్ని మన జీవితంలో ఏది అనుమతిస్తాడో ఏదైనా సరే మనం ప్రేమతో స్వీకరించినప్పుడు, ప్రేమతో దీని వెనకాల దేవుడు నా కొరకు ఏం సిద్ధపరిచాడో, ఏ ఆశీర్వాదాన్ని సిద్ధపరిచాడో, ఏ విషయాన్ని దేవుడు నాకు నేర్పనై ఉన్నాడో, ఏ సత్యాన్ని నేను గ్రహించడానికి నేర్పనై ఉన్నాడో, ఈ శ్రమ ద్వారా నేను నేర్చుకోవాలో, నేనేమి నేర్చుకోవాలని చెప్పేసి అది శ్రమైన సంతోషమైన రెండూ కూడా నువ్వు స్వీకరించినప్పుడు అది నీకు ఆశీర్వాదకరంగా మార్చబడుతూ ఉంటుంది బిడ్డలారా. ప్రియులారా, ఈరోజు యోబులాంటి మనసు మనకు కావాలి, యోబులాంటి హృదయం మనకు కావాలి, యోబులాంటి తీర్మానం మనకు కావాలి, యోబులాంటి మరి స్థిరమైనటువంటి భక్తి జీవితం మనకు కావాలి బిడ్డలారా. ఈరోజు అన్నీ ఉంటే దేవుడు మంచివాడండి అంటారు, దేవుడు మంచివాడండి, దేవుడు అన్నీ ఇస్తాడండి అంటారు. చిన్న శ్రమ రాగానే, చిన్న బాధ రాగానే, చిన్న కష్టం రాగానే, చిన్న దుఃఖం రాగానే, చిన్న సమస్య నీకు రాగానే నువ్వేం మాట్లాడుతున్నావు ఈరోజు? ఈ సత్యాన్ని నువ్వు గ్రహించు. యోబులాగా మంచి అయినా సరే, శ్రమ అయినా సరే, కీడైనా సరే, మేలైనా సరే, ఏదైనా సరే అనుభవించాలి ఈ భూమి మీద ఉన్నప్పుడు అన్నటువంటి సత్యాన్ని నువ్వు నేర్చుకొని దేవుని వైపు నువ్వు త్రిప్పబడితే, దేవుని యొక్క మార్గంలోనికి నువ్వు వచ్చినట్లయితే, దేవా ఈ శ్రమ ఏదైతే ఉన్నదో ప్రభా, ఈ శ్రమలో నుండి నన్ను విడిపించు, ఈ బలహీనతలో నుంచి నన్ను విడిపించు, ఈ కష్టంలో నుంచి నన్ను విడిపించు. దేవుని మీద నువ్వు ఆధారపడినట్లయితే ఈ పరిస్థితులన్నిటి నుండి కూడా ఆయన నిన్ను విడిపించి నిన్ను ఆశీర్వదించి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. దేవుని వైపు తిరుగు, దేవుని మీద ఆనుకో, దేవుని మీద విశ్వాసం ఉంచు, దేవుని మీద నిరీక్షణ ఉంచు. దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతూ ఉన్నాడు బిడ్డలారా. దేవుడు ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో ప్రభా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను కూడా దర్శించమని వేడుకుంటున్నాను. వారి కుటుంబాలలో ఏ శ్రమల గుండా ప్రయాణిస్తున్నారు, ఏ నిందల గుండా ప్రయాణిస్తున్నారు, ఏ అవమానకరమైనటువంటి పరిస్థితులు వారు ఎదుర్కొంటూ ఉన్నారు, వారి పరిస్థితుల వైపు చూస్తూ, శ్రమల వైపు చూస్తూ, దుఃఖాన్ని దిగమింగుతూ ప్రభా, వారికి వారే నిందించుకుంటూ ప్రభా, అయ్యా నిన్ను కూడా నిందించేవారుగా ఉన్నారేమో ప్రభా. అయ్యా నాయన, శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు, నిప్పురవ్వలు పైకి ఎగిరినట్లుగా నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారని వాక్యం చెప్తూ ఉంది ప్రభా. ఈ సత్యాన్ని గ్రహించడానికి వారి మనోనేత్రాలు తెరవండి ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా నాయన, యోబు అంటూ ఉన్నాడు, శ్రమైన నిందైనా ఏదైనా దేవుని ద్వారా మనం అనుభవించాలని చెప్తూ ఉన్నాడు ప్రభా. ఈ సత్యాన్ని వారు గ్రహించు వారుగా నాయన వారిని మీరు లేవనెత్తమని వేడుకొంచున్నాను ప్రభా. ఇప్పటి వరకు దేవుడిని అన్ని అనుభవించారు. చిన్న శ్రమ రాగానే తట్టుకోలేక, చిన్న బాధ రాగానే తట్టుకోలేక, చిన్న నింద రాగానే తట్టుకోలేక ప్రభా, అయ్యా ఇంట్లో వారిని దూషిస్తూ, ఇంట్లో వారిని నాయన మాటలంటూ ప్రభా, అయ్యా వారికి వారిని నిందించుకుంటూ ప్రభా, ఏంటి నా జీవితం అని ప్రశ్నించుకుంటూ ప్రభా, అర్థం కాని పరిస్థితిలో ఉంటూ ప్రభా, వారి జీవితం ఒక ప్రశ్నార్థకంగా మారిపోయి ప్రభా, అయ్యా నిబ్బరమైన మనసు లేక ఉంటున్నారేమో ప్రభా. అయ్యా ఈ ఉదయకాల వేళ ప్రతి బిడను కూడా దర్శించమని వేడుకొంచున్నాను. వారి హృదయంలో సమాధానము దయచేయండి నాయన.
వారి మనసుకు నెమ్మదిని దయచే ప్రభా, వారి శరీరానికి ఆరోగ్యాన్ని కలగచే ప్రభా, వారి శ్రమల నుండి విడిపించు, వారి బాధ నుండి విడిపించు, వారి దుఃఖము నుండి విడిపించు, వారి పర్సు నుండి విడిపించు, వారి ఇక్కట్ల నుండి విడిపించు, వారి వ్యాధి బలహీనతల నుండి విడిపించు ప్రభా. పరిశుద్ధాత్ముడ మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని వేడుకొంచున్నాను. ప్రతి బిడను లేవనెత్తుమని వేడుకొంచున్నాను తండ్రి. కృపతో, బలముతో, మహిమతో కప్పుమని వేడుకొంచు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని దయచేయమని, నెమ్మదిని దయచేయమని ప్రతి వారిని కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ ప్రార్థనలు వినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటలు మీకు మేలుకరంగా, ప్రయోజనకరంగా మీకు ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకి ఈ మాటలు మీరు తెలియచేయండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.